గగన్ వాళ్ళు అక్కడికి వనభోజనాలకి వచ్చినందుకు అపూర్వ కోపంతో రగిలిపోతూ, బావ మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అడుగుతుంది. శరత్చంద్ర మనం వనభోజనాలకి అని చెప్తాడు. నాకైతే చావు భోజనాలకి వచ్చినట్లుంది అని అపూర్వ గగన్ వైపు చూస్తూ అంటుంది. ఇక కూర్చున్న గగన్ కాస్త ఒక్కసారిగా లేచి చాలా షాకింగ్గా చూస్తాడు. ఇక శారద కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక భూమి వాళ్ళందరూ కూడా ఒకచోట నిలబడి అపూర్వ మాటల్ని వింటూ ఉంటారు. కాలుతున్న శవాల చుట్టూ ఎవరైనా విందు భోజనాలు చేస్తారా బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. చెయ్యరు, కాబట్టి మనం ఇప్పుడు ఇక్కడ ఉండటం లేదు, లొకేషన్ చేంజ్ చేస్తున్నాం, మనమందరం బయలుదేరి వెళ్దాం పద అపూర్వ అని శరత్చంద్ర తన నిర్ణయం చెప్పేయడంతో, అయ్యో ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలా అంటూ మీరా వాళ్ళందరూ బయలుదేరుతూ ఉంటే భూమి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. గగన్ శారద కూడా మరింత బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర అయితే మరింత బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర కారు ఎక్కడానికి కారు దగ్గరికి రాగానే గగన్ ఆల్రెడీ అక్కడే చెట్టు దగ్గర స్టైల్గా నిలబడి thanks అని చెప్పడంతో, ఎందుకురా నువ్వు నాకు thanks చెప్తావు అని శరత్చంద్ర గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను నీకు భయాన్ని పరిచయం చేశాను అని గగన్ అంటాడు. ఏంటి నేను నీకు భయపడుతున్నానా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే ఎస్ అని గగన్ స్టైల్గా చెప్తాడు. అసలు నేను నిన్ను చూసి ఎందుకు భయపడతాను రా అసలు అని శరత్చంద్ర వేలు చూపిస్తూ అంటూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు ఇక్కడే ఉంటే భూమి నాకు పడిపోతుందని నువ్వు భయపడ్డావు అని గగన్ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. భూమి నిన్ను ప్రేమించదు, ప్రేమించదు, ప్రేమించదు అని శరత్చంద్ర అరుస్తూ 3 సార్లు అంటాడు. మేము ఇక్కడే ఉంటే భూమి నిన్ను ప్రేమిస్తుందని అన్నది కదా నీ ఓవర్ కాన్ఫిడెన్స్ అని శరత్చంద్ర అనడంతో అవునని గగన్ అంటాడు. వెంటనే శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వచ్చి, అపూర్వ మనం ఇక్కడి నుంచి వెళ్ళటం లేదు, ఇక్కడే వనభోజనాలకి ఉండిపోతున్నాము అని అనటంతో అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటే భూమి కృష్ణప్రసాద్ ఇదంతా వింటూ ఉంటారు. గగనేమో చాలా నవ్వుతూ భూమి వైపు చూస్తూ ఇదంతా నేను చేసిన మాయ అని చేయి చూపిస్తూ ఉంటాడు.